ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా రైతు భరోసా, అదేనండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని వెయిట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది, అది మీకైతే షేర్ చేస్తాను. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి అందరికీ కూడా మనకి రైతు భరోసా, అదే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి విడుదల చేసే విధంగా కార్యక్రమాలు అయితే ముందుకు వెళుతూ ఉన్నారు. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ 18వ విడత కింద ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులందరికీ కూడా, అదే దేశవ్యాప్తంగా అందరికీ కూడా వేస్తున్నారులేండి. సో ఆంధ్రప్రదేశ్లో ఈ రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 5వ తేదీన అంటే శనివారం రోజున 18వ విడత డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారు. PM Kisan Yojana కింద రైతులకు ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయల చొప్పున ఈ డబ్బు అయితే కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. 6,000 రూపాయలను 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలకైతే జమ చేస్తుందన్నమాట. ఇప్పటి వరకు 17 విడతలుగా రైతులకైతే పంట సాయం అందించడం జరిగింది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా రైతులకు యూనిట్ ఒక ఐడి కార్డు అనేది యూనిక్గా ఒక ఐడి కార్డు అనేది తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. వ్యవసాయ శాఖ దీని మీద కసరత్తు కూడా చేస్తుంది. ఏపీలోని రైతులందరికీ కూడా ఒక యూనిక్ ఐడి కార్డులు ఇచ్చేందుకు వ్యవసాయ శాఖ సన్నాహాలు చేస్తుంది. కేంద్రం తెచ్చిన ఈ ప్రాజెక్టును అమలు చేసేందుకు కసరత్తు కూడా చేస్తుంది. ఇప్పటికే ఈ పంట అంటే ఈ క్రాప్ బుకింగ్ అనేది ఆధార్ వెబ్ల్యాండ్కి అనుసంధానించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఐడి కార్డుల జారీ ప్రక్రియను కూడా సులభతరంగా పూర్తి చేయవచ్చని అధికారులు అయితే భావిస్తున్నారు. మొత్తంగా చూస్తే 50 లక్షల మంది రైతులు ఉండగా 1,90,000 ఎకరాల అటవీ భూములను కూడా రైతులను ఇందులోకైతే తెస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కలిపి యూనిక్ ఐడి కార్డులను అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇలా కొత్త కొత్త దిశానిర్దేశంతో ముందుకు వెళుతున్నారు. మరి ఏపీలో రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మనకి 20,000 రూపాయల్లో మొదటి విడత ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న ఏవైతే ఈ డబ్బులు ఉన్నాయో ఇవి మాత్రం ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి రెండో విడతగా ఇవైతే వచ్చాయి. ఇప్పుడు రెండో విడత 18వ తేదీన అయితే విడుదల చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రం ఇంకా ఏ అప్డేట్ అయితే రాలేదు. దీనికోసం ఇంకా బడ్జెట్ అనేది కేటాయింపులు అనేది జరగలేదు అనేది అయితే మనకి ఇంటర్నల్గా వస్తున్న సమాచారం. బడ్జెట్ కేటాయింపులు జరిగిన తర్వాత వెంటనే ఈ నిధులు అనేవి విడుదల చేయాలని అయితే భావిస్తున్నారు. మరి అంతా అనుకూలించినట్లయితే మాత్రం దసరా లోపు అయితే రైతు భరోసా అనేది పడే అవకాశం ఉంది. ఒకవేళ పడకపోయే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ దీపావళికి ప్రారంభిస్తామన్నారు. సో రైతు భరోసా అనేది కూడా మనకి వచ్చే అక్టోబర్ కాకుండా నవంబర్, డిసెంబర్లో మనకి పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రజెంట్ అయితే PM Kisan డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి వెబ్సైట్ కింద లింక్ అనేది ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకుని మీ డబ్బులు 2,000 రూపాయలు పడ్డా లేదో చెక్ చేసుకోండి.